Hi friends, welcome to ahinformation. Friends, ఇప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, రాష్ట్రంలో ఉండే మహిళలందరికీ ప్రతి నెల 1500 రూపాయలను వారి ఖాతాలలో జమ చేయనున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు కూడా ఈ పథకం కింద ప్రతి నెల 1500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వారు వారి ఖాతాలలో జమ చేయనున్నారండి. సో అయితే దీనికి సంబంధించి ఎలాంటి నిబంధనలు ఉన్నాయి, అలాగే ఎవరెవరు దీనికి అర్హులు, అలాగే వీటి కోసం ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఏమేం కావాలో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ను ఆన్ చేసుకున్నట్లయితే మన ఛానల్ ద్వారా పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో రాష్ట్రంలో ఉండే మహిళల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి ఒక్క మహిళకు ప్రతి నెల 1500 రూపాయలను రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ఖాతాలలో జమ చేయనున్నట్లు మనకు చెప్పడం జరిగిందండి. అయితే ఈ పథకం కింద డ్వాక్రా సంఘాల్లో ఉండే మహిళలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు డబ్బులను వారి ఖాతాలలో జమ చేస్తారండి. సో ప్రతి ఒక్క మహిళకు 18 ఏళ్ల నుండి 59 ఏళ్లలోపు వయస్సు గల మహిళలందరూ ఈ పథకానికి అప్లై చేసుకునే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం వారు కల్పించడం జరిగిందండి. సో ఎవరైతే మహిళలు ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారి దగ్గర కంపల్సరీగా రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు, దాని యొక్క జెరాక్సు, అలాగే డేట్ ఆఫ్ బర్త్కు సంబంధించినటువంటి సర్టిఫికేట్, అలాగే కుల ధృవీకరణ పత్రము, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, ఈ పత్రాలన్నింటినీ మీ యొక్క సచివాలయాల్లో సమర్పిస్తేనే మీకు ఆ పథకానికి సంబంధించినటువంటి డబ్బులైతే మీ ఖాతాలలో జమ చేయడం జరుగుతుందండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో మొత్తంపై ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి ఒక్క మహిళకు ప్రతి ఏడాది 19,000 రూపాయల చొప్పున లబ్ధి అయితే చేకూరనుందండి. సో ఇందులో డ్వాక్రా సంఘాల్లో ఉండే మహిళలు కూడా ఈ పథకానికి అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం వారు కల్పించడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను విడుదల చేయాలని అధికారులకు ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలను జారీ చేశారండి. సో త్వరలోనే ఈ పథకానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫారాలను రాష్ట్ర ప్రభుత్వం వారు విడుదల చేయనున్నారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.